సంకల్పం. మానవుడు ఏం చేయాలి అని నిర్ణయించుకుంటాడో అదే అతడి యొక్క సంకల్పం. సంకల్పం అంటే మంచి పని చేయాలి అని నిర్ణయించుకోవటం. మనకి ఒక మాట చెప్తూ ఉంటాం మనం, మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో. మానవుడి యొక్క బంధానికి కానీ మోక్షానికి కానీ కారణమైనటువంటిది ఏమిటి అంటే అతడి యొక్క మనస్సే కానీ ఇంకేమీ కాదు. కాబట్టి మనస్సుని అదుపులో పెట్టుకోవాలి అని చెప్తుంటాం. అయితే ప్రతి మానవుడికి కూడా కొన్ని బలహీనతలు అనేవి ఉంటాయి. ప్రతి మానవుల్లోనూ ఈ బలహీనతలు ఉంటాయి. బలహీనతలను అధిగమించినటువంటి వాడు అంటే సాక్షాత్తు పరమేశ్వర స్వరూపుడు వాడు. వాడిని నిజంగా నమస్కారం చేయాలి మనం. బలహీనతల్ని అధిగమించటం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎంత గొప్పవాడైనా సరే చూడండి, అతడిలో ఏదో ఒక లోపం అనేది ఉండి తీరుతుంది. ఆ లోపం ఏమిటి అంటే అది అతని బలహీనత. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. రావణ బ్రహ్మ చాలా గొప్పవాడు, మహాపండితుడు, వేద వేదాంగ విధుడు, తత్వవేత్త. మీకు తెలుసో తెలీదో, యజుర్వేదానికి భాష్యం రాసినటువంటి మహానుభావుడు రావణ బ్రహ్మ. యజుర్వేదానికి భాష్యం రాశాడు. అటువంటి గొప్పవాడు. ఆయనకున్నది ఒక్కటే బలహీనత. ఏమిటది? పరస్త్రీ వ్యామోహము. అంటే ఇంకేం లేవు. పరస్త్రీ వ్యామోహము ఒక్కటి ఉంది. మిగిలినవన్నీ కూడా చాలా మంచి గుణాలే. అనుకున్నటువంటి పని నిర్విఘ్నంగా సాధిస్తాడు. ఏ మాత్రం అనుమానం లేకుండా అన్ని పనులు కూడా చేయగలుగుతాడు. చాలా సమర్థుడైనటువంటి మహానుభావుడు. ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏమిటి? బ్రహ్మాండమైనటువంటి మహా అడవిని ఒక్క నిప్పురవ్వ కాల్చి పారేస్తుంది. ఒక్క నిప్పురవ్వ. అలాగే అంత గొప్పవాడు, మహాబలవంతుడు, వీరుడు, సూర్యుడు అయినటువంటి ఆ రావణ బ్రహ్మని ఆయన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక్క బలహీనత పరస్త్రీ వ్యామోహము.
దాంతోనే సీతమ్మ తల్లిని అపహరించాడు, సీతాపహరణం అనేది చేశాడు. అది లంకకి చేటు తెచ్చింది. చివరికి రాక్షస వంశము అనేది నాశనం అయిపోయింది. చూడండి, మానవుడి యొక్క ఒక్క బలహీనత వంశనాశనం చేసింది. అలాగే దుర్యోధనుడు చాలా మంచి రాజు. మనం దుర్యోధనుడి గురించి చాలా చెడ్డగా చెప్పుకుంటాం, అతను అసూయాపరుడు, నిజమే. ఆ అసూయ మత్సరము అది తీసి పక్కన పెట్టండి, మిగిలిన విషయాల్లో మాట్లాడండి. దుర్యోధనుడు ఎంత గొప్పవాడో మీకు అర్థమవుతుంది. పాండవుల్ని అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి పంపించేశాడు కదా. 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం, మొత్తం 13 సంవత్సరాలు పంపించాడు. మరి నిజంగా ధర్మరాజునే ప్రజలంతా ప్రేమిస్తూ ఉంటే, ఆయనే గౌరవిస్తూ ఉంటే, ఆయనే ఆదరిస్తూ ఉంటే ఈ 13 సంవత్సరాలను ప్రజలు తిరుగుబాటు చేయాలిగా? చేయలే. ఒక్కళ్ళు కూడా ఏ రకంగానూ ఏమీ మాట్లాడలా. కారణం, వాళ్ళందరినీ కూడా ప్రజలందరినీ కన్నబిడ్డల్లాగా చూసుకున్నాడు. ఎవరికి ఏ రకమైనటువంటి కష్టం వచ్చినప్పటికీ కూడా దుర్యోధనుడు నేనున్నాను అని చెప్పాడు. నా కూతురికి వివాహం చేయలేకపోతూ ఉన్నాను, ఏం పర్వాలేదు నేను చేస్తాను, నీ స్థానంలో నేను నుంచుని ఆ వివాహం నేను పూర్తి చేస్తాను. ఇలా ఎవరికి ఏ కష్టం వచ్చినప్పటికీ కూడా తానై నుంచుని ఆ కష్టాలను కూడా తీర్చాడు. దాంతో ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దగ్గర దగ్గరగా ధర్మరాజుని మర్చిపోయినటువంటి పని అయింది. ధర్మరాజు గొప్పవాడే, ధర్మపరుడే అయినప్పటికీ కూడా ఆయన ఎవరికీ గుర్తు రాలేదు, ప్రజలెవరికీ కూడా ఆయన గుర్తు రాకుండా చేశాడు. కానీ ఇంత గొప్పవాడైనటువంటి ఈ మహారాజు, ఈ దుర్యోధనుడు తానే చక్రవర్తిని అన్నాడు, నిజమే. అయినప్పటికీ కూడా ఆయనకు ఉన్నటువంటిది ఒక్కటే ఒక్క బలహీనత, దయాదుల పట్ల ఈర్ష్య, అసూయ, ద్వేషము, మత్సరము ఇవే ఆయనకున్నది, అంతకని ఇంకేం లేదు. అది కూడా మీరు ఒక్క మాట చూడండి, దుర్యోధనుడు ఎవరినైనా బాధ పెట్టాడా? ఒక పాండవుల్ని తప్పించి.
పాండవుల్ని తప్పించి మిగిలిన వాళ్ళ విషయంలో ఒకసారి ఆలోచించండి. ఎవరినైనా ఇబ్బంది పెట్టాడా, కష్టపెట్టాడా, దుఃఖింపజేశాడా, ఏమన్నా చేశాడా? చేయలా. అందరినీ తన యొక్క ఆప్తులుగా చూసుకున్నాడు. అయినప్పటికీ ఈ మత్సరము అనేటటువంటిది ఒక్కటే ఆయన కాల్చి పారేసింది, సర్వనాశనం చేసేసింది. కాబట్టి ఇక్కడ బలహీనత అనేది ఒక్కటి చాలు, ఒక్కటి చాలు ఈ బలహీనత అనేది. అనేక రకాలైన బలహీనతలు నీకు అక్కర్లేదు. నలమహారాజు చాలా గొప్ప రాజు, వేదాంగ విధుడు, వేద వేదాంగ విధుడు, తత్వవేత్త, ధార్మికుడు, అన్నీ ఉన్నాయండి, అన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. కానీ ఆ దమయంతి కూడా ఆయన్ని కావాలని వివాహం చేసుకుంది, ఏరి కోరి వివాహం చేసుకుంది. మరి అటువంటి నలమహారాజుకు ఉన్నది ఒక్కటే బలహీనత, పాచికలాడటం, జూదం ఆడటం. అయిపోయింది, సర్వస్వాన్ని కోల్పోయాడు, అడవుల వెంబడి పడి తిరిగాడు. పోనీ ధర్మరాజును చూడండి. ధర్మరాజుకి ఉన్నటువంటిది ఒక్కటే బలహీనత. చాలా ధర్మపరుడు, నీతిపరుడు, న్యాయపరుడు, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. సమర్థుడైనటువంటి రాజు, నిష్పక్షపాతంగా తీర్పునిస్తాడు, ప్రజల కష్టాలు తానై ఆదుకుంటాడు, అన్నీ బాగున్నాయి. కానీ బలహీనత జూదం ఆడటం అనేది ఆయన యొక్క బలహీనత. పాచికలు కనుక కనిపిస్తే పరిగెడతాడు వాటి వెనకాల. అది ధర్మరాజు యొక్క బలహీనత. ఆ బలహీనత వల్లనే కదా 12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ బలహీనత అది ఏ రూపంలో ఉన్నప్పటికీ, ఎలా ఉన్నప్పటికీ, ఎవరికి ఉన్నప్పటికీ కూడా దాని ప్రభావాన్ని అది పూర్తిగా చూపిస్తుంది. ఇవాళ రోజున కూడా చూడండి, ఈ బలహీనతలు మనం ఈ సంఘంలో, సమాజంలో చూస్తూనే ఉంటాం. కొంతమందికి పేకాటం బలహీనత, కొంతమందికి తాగుడు అనేది బలహీనత. వాళ్ళతో పని కావాలి అంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళేప్పుడు ఓ మందు బాటిల్, ఓ పెద్ద బాటిల్ తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం. నమస్కారం పెట్టి నాకు ఈ పని కావాలి అంటాం. ముందు ఆయన బాగా తాగి, ఆయనతో తాగించి అప్పుడు అడుగుతాం మాకు ఈ పని కావాలి అని. కళ్ళు మూసుకుని సంతకం పెట్టేస్తాడు.
కొంతమందికి స్త్రీ వ్యామోహము, ఎక్కడా లొంగడ మనిషి, చాలా స్ట్రిక్ట్ మనిషి, నిక్కచ్చైనటువంటి మనిషి, కానీ స్త్రీ వ్యామోహం మాత్రం బాగా ఉంది. నీ పని కావాలి అంటే ఆయన ఎవరినైనా ఒక స్త్రీని కనుక ఆయన దగ్గరికి పంపించినట్లయితే నీ పని అయిపోతే నీ కాగితం మీద సంతకం పెట్టేస్తాడు. ఇది ఒక రకమైనటువంటి బలహీనత. కాబట్టి ఇటువంటి బలహీనతల్ని అధిగమించగలిగితే అప్పుడు నువ్వు అనుకున్నది సాధిస్తావు. మనం అనుకున్న విషయాన్ని సాధించడానికి ఇవన్నీ కూడా అడ్డుపడతాయి. మరి అనుకున్న విషయం సాధించాలంటే ఏం చేయాలండి? బలహీనతల్ని అధిగమించాలి. అధిగమించటం అనేది ఎట్లాగా? అది నీ చేతుల్లోనే ఉంటుంది. అసలు ఈ బలహీనతలు ఎలా వస్తాయి? పుట్టుకతో వచ్చేవి కొన్ని అయితే, సమాజంలో సహవాస దోషం వల్ల వచ్చేవి కొన్ని. బలహీనతలు అన్నీ పుట్టుకతోనే రావు, కొన్ని సహవాస దోషం వల్ల వస్తాయి, కొన్ని పుట్టుకతో ఉంటాయి. సహవాస దోషం వల్ల ఇప్పుడు మనం చెప్పాం, ఈ పేకాటం కానీ లేకపోతే ఈ తాగుడు కానీ ఇవన్నీ కూడా ఇలాంటివి కొన్ని సహవాస దోషం వల్లే వస్తాయి. ఈ బలహీనతల నుంచి బయటపడాలి అంటే ముందుగా నువ్వు చేయవలసిన పని ఏమంటే నీ స్నేహితుల్ని, మిత్రుల్ని వాళ్ళని మార్చేయాలి. నువ్వు వాళ్ళతో తిరుగుతూ ఉన్నంతసేపు నువ్వు ఈ బలహీనత నుంచి బయటపడలేవు. ఒకవేళ నువ్వు బయటపడాలి అనుకున్నప్పటికీ నీ మిత్రులు నిన్ను బయటపడనీరు, వాళ్ళు లాక్కెళ్ళిపోతారు అంతే. కాబట్టి ముందుగా నీ మిత్రుల్ని మార్చుకోవాలి. క్లాసులో మన పిల్లవాడు సరిగా ఉండటం లేదు, వాడు అల్లరి చేస్తున్నాడు, అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడు అనే విషయం తల్లిదండ్రులకు తెలిసిందనుకోండి, వెంటనే మనం చేయవలసిన పని ఏమిటి అంటే వాడి యొక్క స్నేహితులు ఎవరు అనే విషయాన్ని చూడాలి. వాడి స్నేహితులు ఎవరు, వాళ్ళు మంచివాళ్ళ లేకపోతే వాళ్ళు చెడ్డవాళ్ళ? ఒకవేళ స్నేహితులు కనుక చెడ్డవాళ్ళై వాళ్ళు చెడు ఆలోచనలు చేస్తూ ఉంటే అవే ఆలోచనలు మనకే వస్తాయి, మనవాడికి కూడా వస్తాయి. కాబట్టి ముందుగా మనం చేయవలసిన పని ఏమిటి అంటే ఆ చెడు ఆలోచనల్ని దూరం చేయాలి. దూరం చేయాలంటే వాటిని నీకు డెవలప్ చేసేటటువంటి స్నేహితులు ఉన్నారు కదా, ఆ స్నేహితుల్ని వదిలిపెట్టేయాలి.
చెడు ప్రవర్తన కలిగినటువంటి స్నేహితుల్ని దూరంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని జ్ఞాన సముపార్జన చేయాలి, సత్సాంగత్యం చేయాలి, జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. మంచి వాళ్ళతో నేను ఈ స్నేహం అనేది చేయాలి, వాళ్ళ దగ్గరే కూర్చోవాలి, వాళ్ళతోనే మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళతోనే కూర్చుని వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళతోనే కాలం గడుపుతూ ఉంటే వాళ్ళ బుద్ధులే నీకు కూడా వస్తాయి, మంచి అయినా చెడైనా. చూడండి, ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభం కాబోతూ ఉంది. అర్జునుడు అడిగాడు, సేనయోర్ ఉభయోర్ మధ్య రథం స్థాపనమే అచ్యుత అన్నాడు. రెండు సేనా సమూహాల మధ్య కూడా ఈ రథాన్ని ఆపవలసింది అన్నాడు. సరే, ఆపాడు. ఆపిన తర్వాత వాళ్ళందరినీ చూశాడు. ఎవరు? అర్జునుడు. అవతల సైన్యంలో, శత్రు సైన్యంలో ఉన్నది ఎవరు అంటే తన వాళ్ళే, తాతలు, తండ్రులు, కుమారులు, మనవలు, ముని మనవలు, వీళ్ళే ఉన్నది అక్కడ. తన వాళ్ళే. వీళ్ళని చంపి నేనేం బాగుకుంటానయా, నాకు నీ యుద్ధం వద్దు అన్నాడు. నేను యుద్ధం చేయను అన్నాడు. శోకంలో మునిగిపోయాడు. అప్పుడు భగవానుడు గీతాబోధన చేశాడు, అంటే జ్ఞానబోధ చేశాడు. ఆ జ్ఞానబోధ అనేది తలకెక్కింది, అర్జునుడి తలకెక్కింది. అప్పుడు యుద్ధం చేశాడు. కురుక్షేత్ర సంగ్రామం అప్పుడు జరిగింది. కాబట్టి ఇక్కడ నీ బలహీనతను పోగొట్టుకోవాలి, జ్ఞానంతో పోగొట్టుకోవాలి. ఆ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి గురువు ఎవరైనా కావాలి నీకు. అందుకే సత్సాంగత్యం చేయండి అని చెప్తున్నాం. సద్గురువుని పట్టుకోండి, ఆయన యొక్క బోధనలు వినండి. మీరు ఏ రకమైనటువంటి ప్రొఫెషన్లో ఉన్నప్పటికీ కూడా ఒక గురువు అనేది తప్పనిసరిగా ఉండాలి మీకు. మంచి చెడు వివరించి చెప్పేటటువంటి ఒక గురువు అనేవాడు ఉండాలి. నాయనా ఇది మంచి పని, ఇది చెడ్డ పని, ఈ పని నువ్వు చేయకూడదు, ఇలాంటి మాటలు చెప్పేవాడు ఉండాలి. కాబట్టి అటువంటి గురువును పట్టుకుని సత్సాంగత్యం కనుక చేస్తూ ఉన్నట్లయితే ఈ బలహీనతల నుంచి అధిగమించటం అనేది జరుగుతుంది.